Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ కంటెంట్ని కానీ ఈ వీడియోని కానీ చివరి వరకు చూడండి. సో మీరు చూడటం వలన మీకు అనేక కొత్త విషయాలను తెలుసుకునేదానికి ఉపయోగపడుతుందన్నమాట. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి చర్చించుకుందాం. మనిషి యొక్క నిత్య జీవితంలో ఎప్పుడో ఒకసారి లేక సహజంగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అది బస్ ప్రయాణం కానివ్వండి, రైలు ప్రయాణం కానివ్వండి, విమానం కానివ్వండి, లేకపోతే పడవలో ప్రయాణించే అవకాశాలు మనకి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. మనం మన బంధువుల్ని చూడటానికో, లేకపోతే విదేశాల్లో ఉన్న ఫ్రెండ్స్ని కలవడానికో, లేకపోతే మనం పనిచేసే సంస్థ కోసం విదేశాలకు వెళ్ళడానికో, ఇలా చాలా సందర్భాల్లో మనం తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉంటాం. కానీ ఈ ప్రయాణాలు చేసేటప్పుడు అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా రైలు, భారతదేశంలోని రైలు ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. దీనికి గల కారణాలు చాలా ఉన్నా వాటిని రైల్వే శాఖ నిత్యం అన్వేషిస్తూ అటువంటి ప్రమాదాలు జరగకుండా చూస్తూ ఉంటుందన్నమాట. కానీ మానవ తప్పిదాల వలన విమాన ప్రమాదాలు కానీ, రైలు ప్రమాదాలు కానీ, బస్సు ప్రమాదాలు కానీ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో ఇటు ఈ ముఖ్యంగా బస్సులో కానీ రైల్లో కానీ ప్రయాణించే ప్రయాణికులు సామాన్య, అతి సామాన్య ప్రజలు ఉంటారన్నమాట. వాళ్ళు మధ్యతరగతికి చెందిన వారు ఉంటారు కాబట్టి వారెంతో కష్టపడి ఉద్యోగం చేసుకుని వారి యొక్క జీతాన్ని పొదుపుగా వాడుకుంటూ అప్పుడప్పుడు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయాణాలు చేస్తున్నప్పుడు అనుకోని సంఘటనలు జరిగి, ప్రమాదాలు జరిగి వారు పాక్షికంగా కానీ, పూర్తిగా కానీ, లేకపోతే కొంతమంది కానరాని లోకా లోకాలకు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇటువంటి జరిగినప్పుడు కుటుంబ యజమానికి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కుటుంబం రోడ్డున పడే ప్రమాదం ఉందన్నమాట. ఇటువంటి వాటిని అధిగమించేందుకు రైల్వే శాఖ ఓ కొత్త బీమా పథకాన్ని తీసుకొచ్చిందనమాట. ఎవరైనా రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు ముఖ్యంగా వారు ఈ టికెట్ ప్రయాణికులు అయితే వారు ఈ టికెట్లు కొనుగోలు చేసుకున్నప్పుడు వారు ఈ సౌకర్యాన్ని పొందొచ్చు. ఈ సౌకర్యం కూడా కేవలం నలభై ఐదు పైసలకే ప్రమాద బీమా వర్తిస్తుందన్నమాట. ప్రయాణికులు ఆన్లైన్లో కానీ రిజర్వేషన్ కౌంటర్లో కానీ వారు ఈ ఫామ్ను ఫిల్ చేసి ఐచ్ఛిక ప్రయాణ బీమా పథకంను ఎంపిక చేసుకోవచ్చు. విడిగా ఎలాంటి దరఖాస్తులు, పత్రాలు అవసరం లేదు. ఆన్లైన్లో టికెట్లు కొనుగోలు చేసి బెర్త్ ఖరారైన ఆర్ఏసీలో ఉన్న ప్రయాణికులకు ఈ పథకం ఉంటుంది. ప్రయాణికులు మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడిని పాలసీ వివరాలు అందుతాయి. బీమాను పొందాలనుకునే వివరాలన్నీ ఈమెయిల్లోనే ఉంటాయి. ప్రయాణికులు నేరుగా ఒక్కోసారి క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ బీమాలు చాలా కుటుంబాలకు వెలుగును మరియు కొత్త జీవితాన్ని ఇచ్చాయన్నమాట. సో కాబట్టి ఇటువంటి ఉపయోగాలను తెలుసుకుని మీరు ఇటువంటివి చాలామందికి సమాచారం చేరవేస్తే బాగుంటుందన్నమాట. ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.